నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. టి20 వరల్డ్ కప్ 2024 విశ్వ విజేతగా భారత్ నిలిచిన సందర్భంగా క్రికెట్ అభిమానుల కేరింతలతో బైక్ ర్యాలీ. ములుగు జిల్లా వ్యాప్తంగా పలు మండలాలలో క్రికెట్ అభిమానులు నినాదాలు చేస్తూ, కేరింతలు పెడుతూ బైక్ ర్యాలీ నిర్వహించారు. పలు చోట్ల బాణసంచా కాలుస్తూ అభిమానం వ్యక్తం చేశారు. శనివారం జరిగిన టి20 వరల్డ్ కప్ 2024 ఫైనల్ మ్యాచ్ అత్యంత ఉత్కంఠభరితంగా జరిగింది. సౌత్ ఆఫ్రికాపై 7 పరుగుల తేడాతో భారత్ ఘన విజయం సాధించింది. దీంతో కోట్లాది మంది భారతీయులు సంబరాల్లో మునిగిపోయారు. విశ్వ విజేతగా నిలిచిన భారత్ క్రికెట్లో సాటి లేని ప్రతిభను కనపరిచిన ఇండియన్ టీంకి జిల్లా వ్యాప్తంగా క్రికెట్ అసోసియేషన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా ములుగు జిల్లా శిశు సంక్షేమ శాఖ, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క క్రికెట్ అభిమానులకు, ఇండియన్ టీంకి అభినందనలు తెలియజేశారు. ఈ ర్యాలీ కార్యక్రమంలో పాల్గొన్న క్రీడాభిమానులు నవీన్, సాయి, బొల్లె చంటి, బొల్లే యేష్, G Shiva, B Shekhar, B Basavaiah, B Srikanth, G Ravikumar, B Sivaprasad, B Kiran, M Nagaraju, B Vasudev, B Veera, G Jaswanth తదితర క్రికెట్ అభిమానులు పాల్గొన్నారు. Reporting SR7TV news reporter Tursa Chanti.
India team south Africa మీద 7 పరుగులతో గెలిచిన ఆనందంతో ఈరోజు మనం ఆ విజయోత్సవాలు చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ వెంకటాపురం యూత్ కుర్రోళ్ళు అందరం కలిసి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, చాలా సంవత్సరాల తర్వాత, అప్పుడు 17 సంవత్సరాల తర్వాత, అప్పుడు ధోని హయాంలో గెలిచిన టీమిండియా ఇప్పుడు కోహ్లీ ఆధ్వర్యంలో టీమిండియా గెలవడం చాలా ఆనందంగా ఉంది. ఒక చిన్న బాధాకర విషయం అంటే కోహ్లీ రిటైర్మెంట్ ప్రకటించడం కూడా చిన్న బాధాకర విషయం. తర్వాత ఈ మ్యాచ్ గెలవడం చాలా ఆనందంతో ఈ ఆనందోత్సవంలో బైక్ ర్యాలీ చేయడం జరిగింది.
దాకా రానిండ్రా.
సైడ్ పట్టుకో సార్. అటు నుంచి పోండి. India, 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 India!